వీరభద్రస్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని
తమ్ముడు వెనక్కి అన్నా, కొద్దిగా వెనుక్కున్నాడు, వెనక్కి ఇంకో వెనుక్కున్నాడు
రాపించినారులేండి.
మరి రేటు కొంచెం చెప్తుంటే మీరు
అన్నా. అన్నా నువ్వు వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి పోవాలంగా. ఈడే కాదు, ఇంకా వెనక్కి బా, వెనక్కి దూరం ఉండండి, లో దూరం ఉండండి, అట్లా అట్లా ఉండండి అంతా.
లోపలికి రండి. కైరుప్పల గ్రామంలో రాష్ట్ర స్థాయి గిరకబండి పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలకు సమయం పది నిమిషాలు, సారథులు ఐదు మంది, మూడు కొరడాలు వాడాలి.
నువ్వే వెనుక్కున్నావు
ఒక బండిని తోలిన వారు మరొక బండిని తోలరాదు. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండి టచ్ అయిన ఎడల ఆ జతను అక్కడే నిలిపేసి కొలతలు అక్కడికే తీయబడును. అటు చివర ఇటు చివర రెండు చక్రాలు దాటిన తర్వాతనే బండి తిప్పాలా. అటు దాటుకోకుండా తిప్పిన ఎడల తోలిన రికార్డు నుంచి ఒక అడుగు తగ్గించడం జరుగుతుంది. ఫస్ట్ కార్డ్ అయిపోతానే ఆ జత లాగుతుండగానే ఎద్దులు రెడీగా ఉండాలా. బండి పాయింట్లు చేరేలాగా ఎద్దులు వచ్చి కట్టాలా.
ఎవరు పూజలు వాళ్ళది గుడారాల దగ్గర
ఎవరు పూజలు వాళ్ళే చేసుకోవాలా గుడారాల దగ్గర. ఎందుకంటే పూజా కార్యక్రమం ఆల్రెడీ అయిపోయింది ఫస్ట్ కార్డు కాబట్టి ఈ ఊరికి సంబంధించినవి. ఈడేం పూజ అంటే వచ్చి కట్టడమే, అంతే కదన్నా. కంటిన్యూ పోటీ జత అయిపోతేనే జత రావాలా. ఒక రెండు నిమిషాలు చూస్తాం, లేదంటే ఇంకో జతకు అవకాశం ఇస్తాం క్యాన్సిల్ చేసి. పదిహేడు జతలు అయిపోవాలి. దయచేసి అర్థం చేసుకోండి. కైరుప్పల గ్రామ ప్రజలకు సహకరించండి ఎద్దులందరూ కూడా. రణన శ్రీ శ్రీ గద్దెరాల మారమ్మ ఆశీస్సులతో పల్లెదొడ్డి కట్ట మీద వెంకటేష్ గారి కుమారుడు ప్రసాద్ గారు, పల్లెదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాల.
అన్న, ఇటు ఇటు వచ్చి తీసుకోండి.
నువ్వు ఇటు నిలబడు, తీసుకునేటోళ్ళు లోపలికి వచ్చి తీసుకుని మీరు వెళ్ళిపోండి బయట. అన్నోళ్ళకి ఎవరికి ఉందిలే.
సురేంద్ర నువ్వు ఇటు ఉండు, ఇక్కడ పక్క అన్న ఉండు. నవీను నువ్వు ఇక్కడ ఉండు. నవీను
నాలుగు నాలుగో జత
వాళ్ళకి
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలెగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
అక్కడే అక్కడే అక్కడే
ఆరు.
ఒకసారి మీరు తీసినా వాళ్ళకి చూపించండి.
నాకు కొద్దిగా నీరు
శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తమ్ముడు వెనక్కి వెనక్కి జరుగు కొద్దిగా.
ఆకుల మంగయ్య గారు.
అదే వాళ్ళకే నమస్కారం. అదే సార్ ఇస్తారు మనకి సుధాకర్
నా నా నువ్వు మీరిద్దరు వెనక్కి.
పదిహేడు చివరి జత.
పద్దెనిమిది పదిహేడు కాదు పద్దెనిమిది దేవస్థానం చెట్టు కూడా ఉంది.
శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, పెద్ద జత. పది. డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, తిక్కోడు పిచ్చోడు పదహారు.
పది పది
చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా పన్నెండు.
మా సంగ పెట్టుకోండి మరి.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, మాజీ సర్పంచ్, హనుమాపురం గ్రామం, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా.
మీరు వెనక్కున్నాడు, వాళ్ళ ఎద్దులలో వస్తారు.
మీరు వెనక్కి ఉండండి.
వెనక్కున్నాడు అన్న, అన్న కొద్దిగా అటు ఇటు ఉండండి, వెనక్కుండండి కొద్దిగా అంతే.
ఐదు. శ్రీ పెద్దమ్మ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రాఖీ సుల్తాన్. కొండయ్య నువ్వు కాదు.
అన్న అన్న మీరు ఇద్దరు వెనక్కున్నాడే.
మీ ఇద్దరు ఏం ముందుకు పోతారు?
సురేంద్ర కొద్దిగా వెనక్కుడు, సురేంద్ర అట
మీ ఇద్దరు ఏమి చాలా ముందుకు పోతారు?
మేము అట్లా చూస్తాం.
నువ్వు ముందుకు రా అన్న.
మూడు.
అట్లా రాదు దగ్గర.
ముందరికి వచ్చి కనపడదు అట్లా, అందరు కవర్ కావద్దా?
రెడీ చేసుకోనా. ఇంజమ్మవ్వ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కోనేటి హనుమయ్య గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పదహైదు పదహైదు పదహైదు. శ్రీ బల్లారి దుర్గమ్మవ్వ ఆశీస్సులతో బి తిమ్మప్ప గారి మనవళ్ళు అర్జున్ గారు, కర్ణా గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. వెంకటేష్ వాళ్ళు ఎద్దులు ఏడ దించుకున్నారంటే తీయన్నా చెప్పిన.
అనిలో కొద్దిగా వెనక్కున్నాను.
ఎనిమిది. శ్రీ మారెమ్మవ్వ ఆశీస్సులతో బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలడోన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
లక్ష్మయ్య లక్ష్మయ్య కదా. పదమూడు.
ఒకటి ఒకటి కదా.
పదమూడో జత. పన్నెండో పేరు బంగారమ్మవ్వ ఆశీస్సులతో చాంద్ బాషా గారు, ముత్తుకూరు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. పదకొండు. గంజిల్ల బడేసాబ్ ఆశీస్సులతో షేక్ హుసేన్ గారు, గుమ్మరాల పేలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏడు. శ్రీ కర్రెమ్మవ్వ ఆశీస్సులతో పి వెంకటేష్ గారు, హెచ్ మురవణి గ్రామం, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా. తొమ్మిది. శ్రీ ఇంజమ్మవ్వ ఆశీస్సులతో తోక హనుమంత్ గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏం తెల్లగ చేసేవారు.
పద్దెనిమిది.
ఏం సూపర్
శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. కాళీ అర్జున్.
ఏంగా ఉండదు రెండు రెండోది రాలే.
వెనకలుంది కాటు ఎత్తది, ఎవరిని ఎత్తదో. ఒకటి వేసింది కాటు. పర్రెడీ చేసుకోపన్నా.
రెండు రెండోదే
శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
రెండోది ఇంకా రెండు ఇంకా ఫిక్సింగ్ వేసుకో ఇంకా సెకండ్ పో సెకండ్ ఇంకోటి ఉండదు కదా.
రెండు నువ్వు కూడా రెడీ చేసుకోవాలి వెంటనే.
ఇప్పుడు దేవుంది మూడోది దేవుంది మూడోది
దేవస్థానం చీటి పద్నాలుగు. ఐదు జతల లోపల వస్తే ఎవరైనా అవకాశం, లేదంటే పదైదో జత వారు పద్నాలుగులో కట్టాలా, పదైదు పదహారులకి ఇంకా దిగి రావాలి కిందికి. ఓకే రైట్, రెడీ చేసుకోండి అన్న.
అప్పుడు బాగా.
తొమ్మిది పది నిమిషాల పదహైదు నిమిషాలు అయింది. పది ముప్పై కోట్లు ఉండాల ఫస్ట్ గాడి. Okay right. రణ మొదటి జత వారు పోటీకి బయలుదేరి రావాలి. శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండో జత వారు రెడీగా ఉండాలి. శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఓకే ఫ్రెండ్స్, thanks. మొత్తం పదిహేడు జతలు వచ్చాయండి ఈరోజు కైరుప్పల గ్రామంలో జరుగుతున్న గిరకబండి పోటీలకు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న.
D J Prasad D J.
అన్న ట్రాక్టర్ అన్న.